నిన్న గణేష్ మండలి దగ్గర ఉన్న ఆడవాళ్ళం అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చినాం. ఏంటి అని అంటే రేపు మన వినాయకుడికి యాభై ఒక్క ప్రసాదాలు చేసి పెట్టాలి అని చెప్పేసి. మరి ఎవరు ఏ ప్రసాదం చేయాలి అనుకున్నప్పుడు చిట్టీలాట గుర్తొచ్చింది. ఆ చిట్టీలలో రాసుకొని పెట్టుకుందాము, ఏ చిట్టి ఎవరికి వస్తే అంటే ఏ రెసిపీ ఎవరికి వస్తే వాళ్ళది చేసుకొని రావాలి అని చెప్పేసి. సో అట్లా అందరం కలిసి చిట్టీలు తీస్తే, సో నేను తీసుకున్న చీటీలో నాకు వచ్చిన రెసిపీ ఏంటంటే పులిహోర. అమ్మ అంటే నేను మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి పులిహోరతో ఒకలాంటి ఎమోషన్ ఉంది అన్నట్టు. ఏంటంటే చిన్నప్పటి నుండి మేము ఎటు బయటకు వెళ్ళినా, లేకపోతే గుళ్ళల్లోకి వెళ్ళినా, లేకపోతే ఏదన్నా చిన్న టూర్ లాగా ట్రిప్ లాగా వేసుకున్నా మా అమ్మమ్మ ఒక పెద్ద స్టీల్ డబ్బా నిండా పెట్టి ఉంచేది. మేము పిల్లలందరం ఎప్పుడు ఆకలి అవుతుంది అనగానే అప్పుడు వెంటనే ఆ ప్లేట్ తీసి అందులో మంచిగా నిండుగా పులిహోర పెట్టి ఇచ్చేది అన్నట్టు. అట్లా రెండు మూడు రోజులు ఈజీగా ఉండేది మేము ఆ పులిహోరతోని. సో అలా ఆ బాండ్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నది అన్నట్టు. సో అయితే ఇవాళ ఈ వీడియోలో సేమ్ మా అమ్మమ్మ చేసినట్టు కాకుండా నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక రెసిపీ నేర్చుకున్నా. అంటే పులిహోరనే, కాకపోతే కొంచెం డిఫరెంట్ గా చేద్దామని నేర్చుకున్నా. అయితే నేను చేసిన పులిహోరకి అంత స్పెషాలిటీ ఉంది అని మొన్న అమ్మ చేతి వంట ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో ప్రసాదం పులిహోర అని చెప్పేసి ఒక వీడియో పెట్టిండ్రు. అందులో చూసినాక అర్థమైంది, ఓహో దీనికి అంత ఆ పేరున్నదా అని చెప్పేసి. ఆ పేరు ఏంటి అని అంటే చెప్తా చెప్తా అది వీడియోలో మెల్లగా మాట్లాడుకుందాం. ఆ పేరు ఖచ్చితంగా చెప్తా, మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూసేయండి. అయితే వీడియోలో ఇంకో చిన్నగా ఏం యాడ్ చేసినానంటే, పాపం నా బిడ్డ నా వెనుక, అంటే పులిహోర అన్నప్పటి నుండి నా బిడ్డ నా వెనుకనే తిరుగుతుంది పిల్లిలాగా, తిందాం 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 అని. సో అందుకని దానికి కొంచెం ఇంట్రెస్టింగ్ గా చేపిద్దామని చెప్పేసి ఒక చిన్న గేమ్ ప్లాన్ చేసిన. సో ఆ గేమ్ కూడా మీకు చూపిస్తా ఏంటి అన్నది, ఓకేనా? నాకు పులిహోర అంటే ఎంత ఇష్టమో నా బిడ్డకు కూడా అంతే ఇష్టం అన్నట్టు. సో అందుకని దానికి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగించడానికి నేను ఒక చిన్న గేమ్ ప్లాన్ చేసుకున్నా. అదేంటో చెప్పండి. నాకు తెలిసిన పులిహోరని ఒక సెవెన్ స్టెప్స్ లాగా రాసుకున్నా. ఆ సెవెన్ స్టెప్స్ ని కూడా ఒక్కొక్క పేపర్ లో ఒక్కొక్క స్టెప్ ఉంటది అన్నట్టు. ఆ నెంబర్లు అన్నిటిని కూడా ఏం చేస్తా ఇప్పుడు దానికి తెలియకుండా ఒక్కొక్క దగ్గర దాచి పెడతా. ఇప్పుడు మా మైర దొరకబడితేనే అది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఫస్ట్ పేపర్ దొరకబట్టింది అనుకోండి, ఫస్ట్ చేసేద్దాం. సెకండ్ పేపర్ దొరకబడితే సెకండ్ చేసేద్దాం. అండ్ లేదు డైరెక్ట్ గా ఫిఫ్త్ సిక్స్త్ నెంబర్ దొరకబడితే మన పులిహోరలో అడ్వాంటేజ్ కూడా ఒక్కొక్క ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. సో చూద్దాం మరి ఇక్కడ ఫస్ట్ ఏది దొరకబడతాడో, నెక్స్ట్ ఫస్ట్ ఏ రెసిపీ అవుతుందో ఒకసారి ట్రై చేద్దాం. ఏమో మన పప్పి మీద పెట్టేసిన. అండ్ సెకండ్ ఏమో ఇక్కడ ఇక్కడ సిరప్, థర్డ్ ఇక్కడ, సిక్స్ ఇక్కడ, ఫోర్ ఇక్కడ, ఫైవ్ ఇక్కడ, అండ్ సెవెన్ ఒక్కటి మాత్రం నా దగ్గర ఉంటుంది. ఓకే పిలుద్దాం మరి. ఏదా దొరకబట్టి ఏ నెంబర్ దొరికింది? ఫోర్. ఫోర్ ఓపెన్ చేయి.
చింత గుజ్జుని గ్రైండ్ చేసి గిన్నెలో మిగిలిన చింతరసం కూడా గ్రైండ్ చేసిన గుజ్జులో కలిపి ఒక ఫిల్టర్ లో ఫిల్టర్ చేయాలి. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. సో దానికన్నా ముందు ఇది చేయాలంటే మనకి నెంబర్ టూ దొరకాలి. సో నెంబర్ టూ దొరకబట్టు దొరకబట్టు కూడా అయిపోయింది. ఆ నెక్స్ట్ దగ్గర దొరికిందా? సెకండ్ ఏంటిది ఇది? యాభై గ్రాముల చింతపండుని ఒక గ్లాస్ నీళ్ళలో ఉడికించాలి. నురుగు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాలి. Okay done. నేను చేసేస్తా దీన్ని. అంతలో నువ్వు ఫస్ట్ వెతుకు అసలు. ఇప్పుడు ఫోర్త్ చిట్టి ఆల్రెడీ ఓపెన్ చేసింది కాబట్టి ఫోర్త్ స్టెప్ చేసేద్దాం. సో మనకి పులిహోరకు కావాల్సిన ఫోర్త్ స్టెప్ అయిపోయింది అండ్ సెకండ్ స్టెప్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకొక చిట్టి వెతుకుమందాం. థర్డ్ నెంబర్ ఏదిరా మాయరుగా చూడు, ఇంకా అది ఓపెన్ చేయకు, మొత్తం ప్రపంచం కనబడుతుంది అలా. నెంబర్ త్రీ ఏంటి ఓపెన్ చేయి. ఏంటిదిరా? ప్యాన్ లో హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు, జీలకర్ర, ధనియాలు దోరగా ఫ్రై అయినాక నువ్వులు చిట్పట్టమన్నాక అన్ని కలిపి పొడిన వేసి పక్కన పెట్టాలి. సో నేను అది చేసేస్తాను, నువ్వు అది పట్టుకో. మన థర్డ్ స్టెప్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకొక చీటి వెతుకుమందాం. దొరికిందారా?
Six number.
ఆ చూపి, ఓపెన్ చేయి.
అమ్మో పెద్దదే ఉన్నది. ఒక ప్యాన్ లో పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు పోపు వేసి పెట్టాలి. ఓకే, మన పులిహోరకు కావాల్సిన పోపు కూడా రెడీ అయిపోయింది. నాకు తెలిసి ఇంకొక రెండు స్టెప్స్ బాకీ అయి ఉంటాయి. నీకు క్లూ ఇవ్వనా? నీకు క్లూ ఇవ్వనా? ఇది చూడు మరి, పప్పిది ఎక్కడుందో తెలుసా నీకు? పప్పి మరి ఎక్కడుందో మన పప్పి? ఓపెన్ చేయి. అరకిలో బియ్యం, మూడు గ్లాసుల నీళ్లు పోసి ఇందులోనే ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి ఉడికించాలి. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ వన్ ఒకటి దొరకాలి. దొరికితే నీ గేమ్ ఖతం, నీకు కావాల్సిన పులిహోర రెడీ. సో ఇక్కడ బియ్యం ఉడికే లోపు నా బిడ్డ కాస్త దారుణంగా గాలింపు చేస్తుంది. దానికి కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పేసి దాని పక్కన వెళ్ళి కూర్చున్నా, ఎందుకంటే ఆ చిట్టి కూడా అక్కడే ఉన్నది కాబట్టి. దొరకబట్టు, నువ్వు దానికి చాలా దగ్గరలో ఉన్నావు. చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నావు, చాలా దగ్గరలో ఉన్నావు, చాలా దగ్గరలో ఉన్నావు అంతే, ఎక్కడ దొరకబట్టు. ఇక్కడ మాత్రం చూడకు. ఇగో నీకు ఒక గేమ్ ఇప్పుడు, నీకు ఒక టాస్క్. చిన్నదానికి ఒక రెసిపీ అని చెప్పేసి ఒక ఏడు పేపర్లను దాచిపెట్టినా నేను. అన్ని పేపర్లు దొరికినాయి దానికి ఆల్మోస్ట్, ఇంకొక పేపర్ మాత్రమే మిగిలి ఉన్నది. అది దొరకబట్టు నీ బిడ్డకు కావాల్సిన పులిహోర రెడీ అవుతుంది.
ఈ రూమ్ లోనే ఉందా?
ఓకే, ఈ రూమ్ లోనే ఉంది. నేను అంతకు మించి ఒక క్లూ కూడా ఇవ్వ.
కొంచెం హైట్ ఉంటుంది అయితే. చిన్నది.
చిదమ్మా జేజకు మొక్కు, జేజకు మొక్కు బిడ్డ. ఆ జేజకు మొక్కాలి మనము. మనం పులిహోర తీసుకుపోదామా?
ఎస్.
పులిహోర తీసుకుపోదామా జేజకి? నాన్న దొరకబట్టమని, నాన్న దొరకబట్టే దొరకబట్ట.
ఇగో.
దొరికింది. ఓకే, ఇది ఓపెన్ చేయండి. ఐదు మిర్చి, పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి ఉడికించాలి. ఓకే, ఇదంతా చేసేద్దాం. ఓకేనా? సో దీంతో మన ఫిఫ్త్ స్టెప్ కూడా అయిపోయింది. ఇంకా వన్ అండ్ ఓన్లీ స్టెప్ మిగిలింది, దాన్ని వెతకవే అని అంటే నా చేతిలో ఉన్నది నెంబర్ సెవెన్. అయ్యా చూసినావా అని నెంబర్ సెవెన్ ఓపెన్ చేయి, చేయి ఓపెన్ చేయి. కలిపి అందులో చిక్కగా ఉడికించిన పులుసు కలిపి లాస్ట్ లో తాలింపుని కలపాలి. అంటే ఇది మన లాస్ట్ స్టెప్ అన్నట్టు. మా మైరా మొత్తం అన్ని దొరకబట్టింది కాబట్టి మైరా కోసం పులిహోర రెడీ అయిపోయింది. తింటా పులిహోర తింటా? ఫస్ట్ దేవుడి తర్వాత మనం ఫస్ట్ దేవుడి దగ్గర పోయేద్దాం, తర్వాత తినిపిస్తా. డన్. అమ్మయ్య, ఫైనలీ పులిహోరకు కావాల్సిన అన్ని స్టెప్స్ కూడా అయిపోయినాయి. అసలు నాకు తెలిసి మీకు కొంచెం అంటే మీరు ఇక్కడ దాకా వచ్చిండారంటే మీకు పులిహోర అంటే బాగా ఇష్టం అయ్యి ఉండి ఈ స్టైల్ ని నేర్చుకోవాలి అనుకుంటున్నారు అనుకుంటున్నా. ఎందుకంటే అంత ఓపికతో ఇక్కడ దాకా వచ్చిందంటే కన్ఫామ్ గా మీకు పులిహోర అంటే చాలా ఇష్టం. ఏం పర్లేదు, మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను మీకోసం కామెంట్ సెక్షన్ లో డీటెయిల్డ్ గా రాసి పెడతా. స్టెప్ వన్ నుండి స్టెప్ సెవెన్ వరకు కూడా అన్ని డీటెయిల్ గా రాసి పెడతా. అండ్ ఈ జర్నీ మీకు నచ్చితే కనుక, అంటే నా మా ఇద్దరి గేమ్ కానీ, లేకపోతే మా కన్వర్జేషన్ కానీ, లేకపోతే ఈ పులిహోర చేసే విధానం కానీ మీకు నచ్చింటే కనుక జస్ట్ ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ thank you చాలా ఇక్కడ వరకు చూసినందుకు. సో ఇంకా అన్ని ఫైనల్ గా అన్ని కలుపుకొని తినేస్తే ఉంటది, కానీ ఇప్పుడు తినద్దు కదా, నేను దేవుడి దగ్గర వెళ్ళి పెట్టేసి వచ్చినాక అప్పుడు చిన్నానికి తినిపిస్తా. సో దీనికి ఇంకో స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా, ఆ స్పెషాలిటీ ఏంటంటే ఇది మన తెలంగాణలోనే కాకుండా కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఫుల్ ఫేమస్ అయిన రెసిపీ అన్నట్టు ఇది. అంటే అక్కడ టెంపుల్ స్టైల్ ప్రసాదం అంటే ఇదే పెడతారంట. అంటే ఇక్కడ పొడి మనం చేసుకోము, ఇక్కడ జనరల్ గానే వేసేస్తాము, కానీ అక్కడ వాళ్ళు చేసే పొడి కొంచెం స్పెషల్ అన్నట్టు. సో అది ఆ దీన్ని అయ్యంగార్ పులిహోర స్టైల్ అని కూడా అంటారట. సో అది నాకు తెలిసింది అన్నట్టు కొత్తగా మన మన రెసిపీ రాష్ట్ర రాష్ట్రాలు దాటింది అని చెప్పేసి కొంచెం సంతోషమైంది అన్నట్టు. అంటే ఆ రెసిపీ నాకు ముందే తెలిసింది అన్న ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంది అన్నట్టు, అంతే, అంతకు మించి ఏం లేదు. సో I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ వస్తాయి. So stay tuned. Okay మరి బాయ్, ఉంటా.